కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గంలో యువత ఆరోగ్యవంతమైన శ్రీమంతులు కావాలన్నారు జగ్గంపేట సిఐ why are K Srinivas. ఫిట్ ఇండియా కార్యక్రమంలో భాగంగా ఆయన తమ సిబ్బంది, యువకులతో సైకిల్ తొక్కారు. ప్రతిరోజు సైకిల్ తొక్కడం ద్వారా ఆరోగ్యంగా ఉంటారని, సైక్లింగ్ వల్ల కలిగే ఉపయోగాలను ప్రజలకు తెలియజేసేందుకు సైకిల్ ర్యాలీ నిర్వహించడం జరిగిందన్నారు.
కాకినాడ జిల్లా ఎస్పీ శ్రీ జి బిందుమాధవ్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు ఈరోజు జగ్గంపేట, గండేపల్లి, కిర్లంపూడి పోలీస్ స్టేషన్లో ఫిట్ ఇండియా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా ఈ ప్రజల్లో సైక్లింగ్ వల్ల ఉండే ఉపయోగాలు, వ్యాయామం వల్ల వచ్చే ఉపయోగాల గురించి వివరించి చెప్పడం జరిగింది. అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. మీరందరూ కూడా శ్రీమంతుల్లాగా సైకిల్ తొక్కుతూ ఆరోగ్య శ్రీమంతులు కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.